First of all, thank you so much ఆడియన్స్‌కి. It's a very happy moment for us ఇవాళ. ఇన్ని రోజులు వర్క్ చేసిన డ్రీమ్ కేమ్ ట్రూ. అందరికీ నచ్చింది. Everybody is liking it in the theatres. నేను వెళ్తే కాలేజ్ క్రౌడే కాకుండా ఫ్యామిలీ ఆడియన్స్ కూడా కనపడ్డారు. మీరు ఇందాక అడిగినట్టు కాలేజా అని కాదు, అందరూ ఉన్నారు. మేము మార్నింగ్ 3 థియేటర్స్కి వెళ్ళాము. అన్నిట్లో ఫుల్ ఎంటర్టైన్మెంట్, అందరు నవ్వుతూనే ఉన్నారు. So I think we achieved what we wanted to. ఇంకా బిగ్గర్ హైట్స్కి వెళ్తుందని ఈ ఫిలిం నేను నమ్ముతున్నాను.
ప్రొడ్యూసర్గా ఫస్ట్ సినిమా బ్లాక్ బస్టర్ కొట్టింది, ఎలా ఉంది?
ఇది నా సెకండ్ సినిమా అండి, Mad 2.
హ్యాపీగా? Second.
Yeah, so second movie కూడా మ్యాడ్ అంత సక్సెస్, ఇంకా పెద్ద సక్సెస్ అవుతుందని కోరుకుంటున్నా. Very happy that we're here today celebrating.
మీరు అనుకున్నారా స్క్రిప్ట్ నుంచి ఈ మూవీకి ఇంత హిలారియస్గా ఇంత బొంబాటిజం వచ్చింది అని? Did you guess?
వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేశారా? డెఫినెట్లీ, అందుకనే we went ahead with the shoot, right?
అంటే స్టోరీ లేదు కదా, లేకుండానే ఇంత.
అంటే మేము డే వన్ నుంచి we vouched on the comedy aspect. So అది కళ్యాణ్ గారి మీద మాకు చాలా నమ్మకం. ఆయన నేను యాక్చువల్లీ ప్రీ రిలీజ్ కూడా ఇదే చెప్పా, ఏంటంటే ఒక కామెడీ సీన్ రాయటం ఓకే, అది నిజంగానే నవ్వు రావాలి అంటే అది కొంచెం కష్టం. So we were able to achieve it, so I'm happy about that. And మీకు కూడా బాగా నచ్చుంటుందని మేము అనుకుంటున్నాం. Most of the comedy parts. Yeah, thank you.
1 minute. అంటే మీరు చాలా యంగ్ ప్రొడ్యూసర్ కదా, మీకు ఎలా, మీరు బయట అవుట్డోర్ టూర్లు ఇవన్నీ కూడా చూశారు కదా, మీకు ఎందుకు ఇలా అంటే చదువుకునే ఏజ్లో ఇలా రావాలనిపించింది?
చదువు అయిపోయిందండి. చదువు అవ్వగానే నేను మ్యాడ్ 1 స్టార్ట్ చేసా. ఇప్పుడు మ్యాడ్ 2. ఎందుకు అనిపించింది అంటే మీ క్వశ్చన్ నాకు అర్థం కాలేదు.
అంటే సినిమా మీద మీకు ఎందుకు అంత ఇది అనిపిస్తుంది అంటే?
ఓ అలా అంటారా? చిన్నప్పటి నుంచి మా ఫ్యామిలీ, మా డాడీ, వంశన్న, they always been passionate. నాకు చిన్నప్పటి నుంచి చూస్తుంటే maybe one day I want to go also, see how it is అని. మ్యాడ్లో నేను అలా ఆ ప్రాసెస్లో నాకు చాలా నచ్చింది. And so I did Mad 2, and furthermore I do films that would excite you. Yeah.